Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
నిన్న ఆఫ్టర్నూన్ 11కి నాకు కాల్ వచ్చిందండి. సిహెచ్సి దర్శి నుంచి సూపరింటెండెంట్ సార్ కాల్ చేశారు. సో విషయం ఏంటంటే అక్కడికి ఒక 40 మంది పిల్లలు అనారోగ్యంతో వచ్చారు, ఓపీకి చూపించుకోవడానికి వచ్చారు అని చెప్తున్నారు. వెంటనే పీడియాట్రిక్స్ ఓపీకి నేను కూడా వెళ్ళాను. అక్కడ పీడియాట్రిషియన్ డాక్టర్ రఫీ సార్ అప్పటికే పిల్లల్ని చూస్తూ ఉన్నారు. వెళ్ళిన తర్వాత తీరా కనుక్కుంటే విషయం ఏంటంటే అక్కడ ఒక 40 మంది పిల్లలు వచ్చున్నారు. వాళ్ళందరిలో ఒక నలుగురికి ఐదుగురికి అస్వస్థత, ఫీవర్ ఉందండి, జ్వరాలు ఉన్నాయి. మిగతా 35 మందికి కొంచెము ఒళ్ళు నొప్పులు, జలుబు, స్కిన్ ఎలర్జీ, దగ్గు ఇలాంటి చిన్న చిన్న అస్వస్థతలు ఉంది. అందరికీ రక్త పరీక్షలు నిర్వహించారు నిన్న. రక్త పరీక్షలు నిర్వహించిన తర్వాత అందరికీ మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ ఇలాంటి విషపూరిత జ్వరాలు అయితే ఏమీ లేవని నిర్ధారించారు. అలాగే ఫుడ్ పాయిజనింగ్ సంబంధించిన సిమ్టమ్స్ కూడా ఏమీ లేవు అని చెప్పేసి రఫీ సార్ నిన్న నిర్ధారించారు, పీడియాట్రిషియన్ సార్. సో అనంతరం ఆ న్యూస్ అంతా చూసిన తర్వాత ఐదుగురిని అడ్మిట్ చేసుకున్నారు. ఐదుగురిని అడ్మిట్ చేసిన తర్వాత ఇంజక్షన్లు, ఫ్లూయిడ్స్ పెట్టారు. పెట్టిన తర్వాత మధ్యాహ్నము సాయంత్రం 5ంటికల్లా డిశ్చార్జ్ ఇవ్వడం అనేది జరిగింది. వెంటనే మేము కూడా ఇక్కడ ఈ స్కూల్కి వచ్చి ఇక్కడ ఏమైనా పరిసరాల్లో ఏమైనా ఇబ్బంది పూరిత వాతావరణం ఏమైనా ఉందా అని చూడడానికి వచ్చాము. వెంటనే మెడికల్ క్యాంప్ నిర్వహించాము. మెడికల్ క్యాంప్లోనే ఏమైనా జ్వరాలు, పిల్లలకి ఏమైనా జ్వరాలు కానీ లేకపోతే ఏమైనా ఇన్ఫెక్షన్స్ కానీ ఉన్నాయా అని స్క్రీన్ చేయడానికి ఆల్మోస్ట్ ఫస్ట్ 10th పిల్లలందరికీ ఎవరికైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళందరినీ స్క్రీన్ చేశాము. అందులో బల్క్లో అయితే ఎక్కువ శాతం అయితే ఫీవర్ కేసులు అయితే ఏం కనిపించలేదు. మామూలుగా ఒళ్ళు నొప్పులు, జ్వరాలు, ఒళ్ళు నొప్పులు, అలాగే దగ్గు, జలుబు ఇలాంటి చిన్న చిన్న అస్వస్థతలు తప్ప విషపూరితమైన జ్వరాలు అయితే ఏమీ లేవు. 1-2 మంది పిల్లలకు ఉన్నా సరే బ్లడ్ టెస్ట్లు అన్నీ నార్మల్గానే ఉన్నాయి. సో వాళ్ళకి ట్యాబ్లెట్లు, సిరప్లు, ఇంజక్షన్లు మేము ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే క్యాంప్ కూడా మేము నిన్న మధ్యాహ్నం స్టార్ట్ చేశాము. ఇవాళంతా క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఒకవేళ పిల్లలకి ఇంకా జ్వరాలు కనుక ఏమైనా ఉన్నాయి, ఎక్కువ కేసులు ఉన్నాయి అంటే కనుక రేపు ఎల్లుండి కూడా క్యాంప్ పెట్టించడానికి ట్రై చేస్తాము. సో నార్మల్ అనుకున్నప్పుడు ఇంకా క్యాంప్ అనేది తీసేయడం జరుగుతుంది.